Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబ్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఆల్రెడీ ఈ వీడియో కోసం చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు, అక్క ఆ వీడియో ఎప్పుడు పెడుతున్నావు, అక్క ఎప్పుడు పెడుతున్నావు అని. Hair tips, మీ హెయిర్ బాగా పెరగాలి, మంచిగా ఉండాలి, Hair tips అనమాట ఈ వీడియో. వీడియో చివరి దాకా చూడండి, అస్సలు మిస్ అవ్వద్దు. మీకు మంచి కంటెంట్ అనేది ఇవ్వడానికి నేను మంచి మంచి వీడియోస్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఇదేంటి అనుకుంటున్నారా? Children nutrition dino shake. అసలు నీకు చిల్డ్రన్ న్యూట్రిషన్తో పని ఏంటి పావని అంటారా? ఉంది ఉంది, దీంతోనే పని ఉంది కాబట్టి చెప్తాను, వీడియో చివరి దాకా చూడండి. మరి అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్, అంటే కొత్తగా చూస్తారు కదా ఛానల్ మనకు కూడా, వాళ్ళ కోసం అనమాట. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, సురక్షితంగా శాస్త్రీయంగా మంచిగా తగ్గాలి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అసలు సైడ్ ఎఫెక్ట్స్ అనే మాటే ఉండదు. మళ్ళీ ఫోన్ చేసి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా మేడం అని అడగొద్దండి ప్లీజ్ అండి. హాయిగా సురక్షితంగా బరువు తగ్గాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఈ నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. ఎందుకంటే కొంతమంది నన్ను చూస్తే భయం వేసిద్దంట, అందుకని ఫోన్ మాట్లాడడానికి ధైర్యం చాలదంట. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి, మీకు వాట్సాప్లో రిప్లై ఇస్తాను. ఓకేనా? మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామా? మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కూడా వస్తుంది, కంపెనీ నుంచి ఐడి వస్తుంది అనమాట. ఈ ఐడికి కూడా బయట ఛార్జ్ చేయడం జరుగుతుంది. సేమ్ టైం మీరు వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, దానికైతే బోలెడు బోలెడు ఛార్జ్ చేస్తున్నారు బయట, మా దగ్గర అది కూడా ఫ్రీ అనమాట. అవ్వాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా మీకు బాగా ఉపయోగపడేది చెప్తున్నా వినండి. మీరు ఎటు కూడా షేక్ తాగుతారు, వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళైనా వెయిట్ గెయిన్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళైనా షేక్ తాగుతారు. వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్నప్పుడు కొంతమందికి హెయిర్ ఊడిపోయే ప్రమాదం ఉంటుంది, కొంతమందికి ఆల్రెడీ హెయిర్ ఊడిపోయి ఉంటుంది అనమాట. వాళ్ళకు ఉండే ఆహారపు అలవాట్ల వల్ల కానీ దేనివల్ల కానీ హెయిర్ ఊడిపోయి పలచగా ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటారు. కొంచెం బాగా పెరిగితే బాగుండు, కొంచెం బాగుంటే బాగుండు, నా హెయిర్ కొంచెం గ్రో ఉంటే బాగుండు, కొంచెం మంచిగా హెయిర్ స్టైల్ వేసుకోవడానికి అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి, మీరు డైనో షేక్ అనేది యాడ్ చేసుకోండి. ఇది చిన్నపిల్లల షేక్ కాదు నేను వేసేది, పెద్దవాళ్ళకి వేసే షేకే అనమాట. అంటే మీరు ఫార్ములా వన్ మూడు స్పూన్లు వేసుకుంటున్నారు, ప్రోటీన్ వన్ స్పూన్ వేసుకుంటున్నారు, షేక్ మెట్ వన్ స్పూన్ వేసుకుంటున్నారు. దాంతోపాటు ఇంకా two spoons dino shake add చేసుకోండి. మీకు అందులో ఉండే విటమిన్స్, ఆ డైనో షేక్లో ఉండేది విటమిన్ ఏ కానీ విటమిన్ బి కానీ, అసలు ఎన్ని విటమిన్స్ ఉంటాయంటే పిల్లలకి ఎంత హెల్ప్ అవుతుందో మీకు అంత హెల్ప్ అవుతుంది. అందులో ఉండే బయోటిన్ ఇంకా హెల్ప్ అవుతుంది అనమాట మీకు చాలా బాగా. అసలు ఎంత అంటే అంత చెప్పలేను ఇంకనమాట. నేను ఆల్మోస్ట్ నాకు ఒక రెండు మూడు డైనో షేక్ డబ్బాలు అయిపోతాయి నెలకి. నేను డైలీ వెనీలా చాక్లెట్ కలుపుకొని షేక్ తాగుతాను. ఒక్కో రోజు ఏం చేస్తాను, వెనీలా ఒక్కటేసుకొని డైనో షేక్ కలుపుకొని షేక్ తాగుతాను. మనకి మంచిదని తెలిసినప్పుడు మనం దాన్ని వాడకుండా ఎలా ఉంటాం చెప్పండి.
అస్సలు నేను అస్సలు వాడకుండా ఉండలేను అనమాట. మా బాబు ఒక మూడు డబ్బాలు నాలుగు డబ్బాలు తింటే నేను ఒక రెండు మూడు డబ్బాలు తినేస్తా. ఆల్మోస్ట్ మాకు నెలకు వచ్చేసరికి ఒక ఐదారు డబ్బాలు పది నాలుగు డబ్బాలు ఖాళీ అక్కడ కనపడతా ఉంటాయి కంటైనర్లు. ఇంక ఇచ్చేస్తూ ఉంటాయి ఎవరో ఒకరు పప్పులు పోసుకోవడానికి అన్నట్టుగా. వాళ్ళు అది జ్యూస్ మళ్ళీ అడుగుతూ ఉంటారు, మాకు కూడా ఇవ్వచ్చు కాక ఒక డబ్బా అని. డబ్బులు ఇస్తే ఎందుకు ఈయనమ్మా, బ్రహ్మాండంగా ఇస్తాం, మీ పిల్లలకి ఉపయోగపడిద్ది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, హెల్తీగా ఉంటారు, చదువుకున్నది గుర్తుంటుంది, మంచిగా కళ్ళ చూపు ఉంటుంది, పిల్లలు బాగుంటారు, ఆడపిల్లలు అయితే మంచి జుట్టు పెరిగిద్ది, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయంటే తీసుకుంటారు. అస్సలు సూపర్ సూపర్ రిజల్ట్స్ అండి నా దగ్గర అయితే. నా దగ్గర డైనోషేక్ డబ్బాలు పోయినట్టు ఇంకా వేరే ఎయ్యి పోవనుకుంటా, అంత బాగా పోతాయి. పిల్లలు ఉన్నోళ్ళు సంవత్సరం పిల్లలు, ఆరు నెలల పిల్లలు, సంవత్సరం పిల్లల నుంచి మీరు చక్కగా వాడుకోవచ్చు తెలుసా డైనోషేక్. ఇప్పుడు మీరు చిన్న పిల్లలు తినలేరు, అన్నని పాలు తాగలేరు కదా కలిపి పెడితే మేడం అంటే, జస్ట్ డైనోషేక్లో గిన్నెలో వేసి సెర్లాక్ కలుపుతాం కదా మనం చిన్న పిల్లలకి, సెర్లాక్ కలిపినట్టు ఒక రెండు స్పూన్లు డైనోషేక్ వేసి అందులో ఒక చుక్క నీళ్ళు పోసి సెర్లాక్ గుజ్జు కలిపినట్టు కలిపేసి కాళ్ళ మీద బండేసుకొని పిల్లలకి పెట్టేయచ్చు. ఎంత మంచిదో పిల్లలకి ఇది nutrition, weight loss weight gain ఇంకోటి ఇంకోటి కాదు, మినిమం పిల్లలకి ఏదైతే రిక్వైర్మెంట్ ఒక డైలీ న్యూట్రిషన్ ఏది కావాలో ఆ న్యూట్రిషన్ అనమాట. అది తినడం వల్ల వాళ్ళ ఎముకలు బలంగా, హాయిగా, హెల్తీగా, మంచిగా మైండ్ గ్రో అవ్వడం. పిల్లలకి చిన్న వయసులో అన్నీ గ్రో అవుతూ ఉంటాయి ఆర్గాన్స్. ఆర్గాన్స్ గ్రో అయ్యే స్టేజ్లో మనం మంచి ఫుడ్ ఇవ్వాలి వాళ్ళకి. అలాంటప్పుడు ఈ ఫుడ్ ఇచ్చారు అంటే వాళ్ళు చాలా చాలా హెల్తీగా అవుతారు. సేమ్ టైం మనం కూడా ఇది తీసుకోవచ్చు. ఇది తీసుకోవటం వల్ల మనకి హెయిర్ అనేది మంచి గ్లో ఉంటుంది, మనకి కళ్ళ చూపు ఉంటుంది. నాకు ఇంతవరకు కళ్ళ చూడలేదు తెలుసా. నేను మళ్ళీ ఇరవై నాలుగు గంటలు ఫోన్ చూస్తూనే ఉంటాను, ఎందుకంటే నా పనే అది కాబట్టి. నేను సిస్టంలో కూడా వర్క్ చేయను, ఎడిటింగ్ చేసేది, వీడియో తీసేది, రికార్డ్ చేసేది, మన మన కస్టమర్లకి రిప్లైలు ఇచ్చేది మొత్తం ఫోనే. ఇరవై నాలుగు గంటలు స్క్రీన్ చూస్తూనే ఉంటా. చూడాలి, జూమ్ క్లాసెస్ అయినా మన స్క్రీన్లోనే ఉండాలా, ఇప్పుడు మీకు చూడాలన్నా అన్నిట్లో చూడాలా. నా కళ్ళు పోలేదు చిన్నప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా నాకు కళ్ళ చూపుకి ఎటువంటి డోకా లేదు. ఎంత దూరంలో ఎంత దగ్గరున్నా మంచిగా కనబడతాయి అన్నమాట. సేమ్ టైం హ్యాపీగా చూడండి. ఇప్పుడు నాకు మామూలుగా షార్ట్ హెయిర్ ఇష్టం అనమాట, కాకపోతే ఇది బాగా లాంగ్ పెరిగిపోతుంది. మళ్ళీ దీన్ని షార్ట్ చేయించుకుంటాను, ఎందుకంటే నాకు అంత లాంగ్ హెయిర్ ఇష్టం ఉండదు. అంటే ఇష్టం ఉండదు అంటే మరీ లాంగ్ హెయిర్ అయితే పర్లేదు, కానీ అటు ఇటు కాకుండా లాంగ్ హెయిర్ నాకు నచ్చదు అనమాట. మెయిన్ ఏంటంటే నాకు టైం ఉండదు దాన్ని అడ్జస్ట్ చేసి దానికి సంబంధించిన హెయిర్ స్టైల్ వేయాలి, అలా నాకు టైం ఉండదు. జస్ట్ ఒక పోనీ వేసేసుకొని పోవాలి, ఎందుకంటే మనకుండే బిజీ పనిలో నాకు అది బాగుంటుంది అనమాట, ట్రెండీగా కూడా ఉంటుంది అనిపించింది. అందుకని నేను ఎప్పుడూ షార్ట్ కట్ చేయించుకుంటూ ఉంటాను అనమాట. టూ మంత్స్కి త్రీ మంత్స్కి కంపల్సరీ హెయిర్ కట్ చేయించుకుంటాను నేను, ఎందుకంటే నాకు బాగుంటుంది. ఇంకా అలా షార్ట్ ఉంటే జస్ట్ ఒక దూతాము రబ్బర్ బ్యాండ్ వేసుకుంటాను వెళ్ళిపోతాను. లేదు అంటే దీన్ని ఓ రభస పీకటం, లాగటం, చిక్కు తీయటం, దీనికి ఆయిల్ పూయటం, నాకు అందుకని నాకు నచ్చదు అనమాట. ఎందుకంటే నాకు టైం సేవ్ అయ్యిద్ది, సేమ్ టైం మనం ట్రెండీగా కూడా ఉంటాం. షార్ట్ హెయిర్ వల్ల యంగ్ లుక్ కనిపిస్తాం అనేది నా ఫీలింగ్, మీ ఫీలింగ్ ఏదైనా నాకు తెలియదు. సేమ్ టైం మంచి పొజిషన్గా కూడా ఉంటుంది అని చెప్పేసి నేను మూడు నెలలకు ఒకసారి కట్ చేయించినా చూడండి ఎంత పెరిగిందో, పెరుగుతూనే ఉంటుంది, అసలు చెప్పలేను అనమాట. వెళ్ళి చేయించుకుంటూ ఉంటాను నేను. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి చేయించుకోవాలి, కుదిరితే చేయించుకున్నాక ఆ వీడియో నీకు ఈవినింగ్ షార్ట్లో పెడతాను అనమాట. చేయించుకున్న వీడియో ఒకవేళ తీస్తే, ఎందుకంటే చేయించుకోవడానికి వెళ్తున్నానని చెప్పేసి ఈ వీడియో తీశాను.
ఈవినింగ్ షార్ట్లో ఆ వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. మీరు మంచిగా ఇలా ఉండాలి, మళ్ళీ థిక్గా కూడా ఉంటుంది నా హెయిర్, మళ్ళీ అలా అని లాంగ్ ఉంది కదా అని సన్నగా కూడా ఉండదు. మీరు ఎప్పుడైనా గమనించండి ఏదైనా వీడియోలో, చాలా థిక్ ఉంటుంది నా హెయిర్, చాలా లా ఉంటుంది. ఇంకా ఇదివరకు ఇంకా ఇంకా థిక్కుగా ఉండేది, మధ్యలో బాగా పలచబడిపోయింది. మధ్యలో మళ్ళీ ఇది కొంచెం న్యూట్రిషన్కి వచ్చాక మంచిగా గ్రో వచ్చేసింది అనమాట. నేను ఇంకా లైఫ్ లాంగ్ దీన్ని ఫీల్ ఇదే ఇదే పొజిషన్లో ఉంచుకోవాలనేది నా ఫీలింగ్ అనమాట. మంచిగా పొజిషన్ చేపిస్తాను, కట్ చేపిస్తాను, మంచిగా పెరుగుతూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. నాకు కూడా హాయిగా ఉంటుంది. నాకు ఇంతకు ముందు ఏమైందంటే అప్పుడు కరోనా వచ్చి బాగా ఇబ్బంది పడ్డప్పుడు ముందంతా ప్యాచెస్ ప్యాచెస్గా ఊడిపోయింది హెయిర్. మీరు నా ఫ వన్ ఇయర్ బ్యాక్ పిక్స్లో చూడండి, వీడియోస్లో చూడండి, ముందు హెయిర్ బాగా పలచబడిపోయింది అనమాట. కరోనా వచ్చి అంటే టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, వన్ ఇయర్ బ్యాక్ కాదు, టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, కరోనా వచ్చి బాగా ఊడిపోయింది. ఆ టూ ఇయర్స్ బ్యాక్ వీడియోస్ చూడండి ఒకసారి. నాకు కొంచెం న్యూట్రిషన్ వాడాక మళ్ళీ ముందంతా హెయిర్ వచ్చింది బాగా. మళ్ళీ ఇంకొక టిప్ కూడా చెప్తాను మీకు ఇందులో ఏంటి అంటే, డైలీ మీరు హెడ్ బాత్ చేసే ముందు ఎగ్ పెట్టుకోండి. ఎగ్ వైట్ ఉంటుంది కదా, ఎగ్ వైట్ తల నిండా పెట్టేసుకోండి. మీరు హెయిర్ వాష్కి వెళ్తున్నారు అంటే అది మంచి టిప్ అనమాట. మీకు హెయిర్ మళ్ళీ ఊడకుండా ఉంటుంది. సేమ్ డైనో షేక్తో పాటు ఇది కూడా ట్రై చేయండి, ఓకేనా. డైనో షేక్ మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, మీకు మంచి అంటే మంచి రిజల్ట్ వస్తుంది. డైలీ టూ స్పూన్స్ వేసుకోండి, ఉదయం two spoons, evening two spoons, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది, ఓకేనా. మీకు Herbalife nutrition కావాలి, మీరు వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నా, ఇలాంటి అమేజింగ్ రిజల్ట్స్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయటం మర్చిపోకండి, ఓకేనా. బాయ్.